సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలో వైన్ షాప్ ఏర్పాటుపై గ్రామస్తులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలు, దర్గాలతో పాటుగా తమ కులదైవం అమ్మవారి ఆలయానికి సమీపంలో వైన్స్ ఏర్పాటు చేయడం సరికాదన్నారు. దీనివల్ల విద్యార్థులు తప్పుదోవ పడతారని, మహిళలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని గ్రామస్తులు, యాదవ సంఘం సభ్యులు వాపోతున్నారు.
వైన్స్లను వెంటనే తొలగించాలి. సౌడలమ్మ గుడి ఎదురుగా వైన్స్లను తొలగించాలి. వైన్స్ను వెంటనే. జై సౌడలమ్మ, జై సౌడలమ్మ. న్యాయం జరగాలి యాదవులకు.
చిన్నకోడూరు మండల కేంద్రంలో 2 వైన్స్లు ఉన్నాయి. ఒక వైన్స్ అక్కడ మెయిన్ రోడ్డుకు ఉన్నది, ఇంకొక వైన్స్ మాచాపూర్ రూట్లో ఇక్కడ రైట్ సైడ్లో వైన్స్ నిర్వహించడం జరిగింది. అదే వైన్స్కి ఎదురుగా మా కులదైవమైనటువంటి చౌడలమ్మ దేవాలయం ఇక్కడ గుడి ఉన్నది. ఈ గుడి దగ్గర వైన్స్ పెట్టకూడదు అని చెప్పేసి గతంలో సుత చెప్పడం జరిగింది. మేము గుడి నిర్మించి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల తర్వాత మేము పండగ చేసినప్పుడు సుత వాళ్ళకు చెప్పినాము, ఇక్కడ వైన్స్ ఉండొద్దు, వైన్స్ ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, మాకు గుడికి వస్త్రాలకు బయట వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పినాము. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, ఈ యొక్క 2 సంవత్సరాలు కదా, ఈ 2 సంవత్సరాలలో అయిపోతుంది, అయిపోయినాక మళ్ళీ సంవత్సరం పెట్టనీయమని సుతా చెప్పారు. అదేవిధంగా వాళ్ళని సరే పోనీలుగా మన ఊరోళ్ళమే కదా, మనం ఎందుకు ఉండంతి అని చెప్పేసి మేము ఒప్పుకొని వాళ్ళకు ఆ 2 సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చినాము. మళ్ళీ టెండర్లు వేసిర్రు. టెండర్లు వచ్చిన తర్వాత సుతా టెండర్లు వేసినాక విత్డ్రాల్ అయిపోయిన తర్వాత వాళ్ళకు చెప్పినాము, ఇక్కడ వైన్స్ వేస్తారు, వైన్స్కు టెండర్ వేసాడు, ఇక్కడ వైన్స్ ఉండొద్దు అని చెప్పేసి సుతా చెప్పినాం. చెప్పినా సుతా మేము వైన్స్ ఈయనే వేస్తాము, ఈయనే ఉంటామని చెప్పేసి హెచ్చరించారు. మీరు చూసుకున్నట్టయితే వైన్స్కి ఇక్కడికి అంతా 25 మీటర్ల డిస్టెన్సే ఉన్నది. ఇక్కడ వైన్స్లో అక్కడ మద్యం తీసుకొని వీడికి వచ్చి ఇక్కడ కూర్చుండి మద్యం సేవించడము, గ్లాసులు ఈడ వాడేయడము, అదేవిధంగా తాగిన బాటిల్స్, ఖాళీ బాటిల్స్ కానీ, గ్లాసులు కానీ, వాటర్ బాటిల్స్ కానీ. మొన్నటికి మొన్న మేము వచ్చి చూసరికి మా టెంపుల్లో మంచూరియా గ్లాసులు, వాటర్ బాటిల్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మాకు పూజారు, మా గుడికి సంబంధించిన ఒక పూజారి ఉంటాడు. ఆ పూజారి ఈడికి వచ్చి పూజ చేయనీకి అవన్నీ కడగనీకి సుత ఆయనకు బాగా ఇబ్బంది పడుతుండు. చిన్నకోడూరు మండల కేంద్రం.
చిన్నకోడూరు, నా పేరు శారద. మా కులదైవం చౌడాలమ్మ ఆలయం దగ్గర వైన్స్ ఉంది. ఆ వైన్స్ గతంలోనే మేము తీసేయమంటే మేము టెండర్ వేసాం, 2 సంవత్సరాల దాకా మాకు ఛాన్స్ ఇవ్వమంటే ఇచ్చినాము. మళ్ళీ ఇప్పుడు టెండర్ వేసి కొత్తది రావద్దు తీసేయండి అంటే వాళ్ళు వినట్లేదు. మన అధికారులు పట్టించుకొని అది ఇక్కడ ఆలయం దగ్గర నుంచి తొలగించవలసిందిగా కోరుకుంటున్నాము అధికారులను.
శ్రీకృష్ణ సంఘం సభ్యులకు తెలియను.
మా దేవాలయం ఇక్కడ చౌడలమ్మ అని గుడి కట్టినాం. గతంలో వైనస్ ఇక్కడ వచ్చింది. వస్తే గతంలో మేము అందరం తిరిగి పడుతుంటే ఏమన్నారంటే వాళ్ళు ఎవరైతే వైనస్ వెళ్ళినోళ్ళు ఆ జాగ వాళ్ళు ఈ 2 సంవత్సరాలు మాకు అవకాశం వేయండి, ఇస్తే మేము గతంలో తీసేస్తాం, ఇప్పుడు వచ్చినా ఇక్కడ పెట్టలేము అని ఒప్పుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చింది వైనస్, మళ్ళీ వస్తే ఆడనే పెడదామని వాళ్ళ బలవంతం చేస్తారు. మేము సిపికి వీళ్ళందరికీ లెటర్ ఇచ్చడం జరిగింది. గతంలో నెల రోజులు, నెల 15 రోజుల కింద గతంలో ఇచ్చినాం. వీళ్ళు ఇచ్చినా కానీ అధికారులు పట్టించుకుంటారు. రాత్రి సున్నం వేసి జరిగింది. సున్నం వేస్తే ఎస్ఐ చాప్ చేసిండు. దానికి అంతే సంగతి.